టైం వేస్ట్ అయింది మళ్ళీ ఇంకా మేము ఒక టూ డేస్ ఆకుతాం సార్ వాళ్ళు వస్తారంటే మా టైం వేస్ట్ అవుతుంది సార్ ఇట్ సెకండ్ టైం ఫస్ట్ టైం లో కూడా ట్రాన్స్ఫర్ అందరు ట్రాన్స్ఫర్ అయ్యారని అప్పుడు రాలేదు మేము ఎందుకు ఇంత గనం టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చోవాలి మాకు ఎగ్జామ్స్ ఇంకా ఎంత దగ్గరలో ఉన్నాయి మాకు రివిజన్ షెడ్యూల్ స్టార్ట్ అవ్వాలి ఇంకా ఈ క్లాసెస్ అవ్వకపోతే మేము రివిజన్ ఎప్పుడు చేసుకుంటాం సిలబస్ ఏ కంప్లీట్ అవుతా లేదా అసలుకి మేము ఇంకా వీకెండ్స్ లో ఏం రాలేదు జస్ట్ నామకి వస్తే అయితే రాయలేం కదా మేము వీకెండ్స్ అలా స్కోర్ చేయాలి మేము బై హార్ట్ చేసింది అక్కడ పెట్టాలి కానీ బట్టి పెట్టేది పెట్టద్దు కదా మా డా సార్ డిజిటల్ క్లాసెస్ పెట్టిస్తా అంటున్నారు అది ఉన్నది ఒకటే బోర్డు ప్రొజెక్టర్స్ కూడా సరిగా పనిచేస్తలేవు ఆ డిజిటల్ బోర్డ్ లో ఫోర్ క్లాసెస్ కమాండ్ అయిపోయింది